శివయ్య ఆశీస్సులతో మన కుటుంబ సభ్యులందరూ బాగుండాలని కోరుకుంటూ మేము ఈ మధ్య కాణిపాకం మహాశివరాత్రి రోజు కాణిపాకం వెళ్ళామండి. కాణిపాకం వెళ్ళినప్పుడు స్వామివారి దర్శనం చూడండి. స్వామివారి ప్రాంగణం లోపల వీడియో అలవలేదు కాబట్టి చూపించలేదు. చూడండి, కాణిపాకం వరసిద్ధి వినాయకుడు ఎలా వెలిచాడని మనందరికీ తెలిసిందే. ముగ్గురు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. వాళ్ళకి ఒకరికి మూగి, ఒకరికి చెవిటి, ఒకరికి గుడ్డితనం ఉండేదని, ఒకటి కాలు ఎకరాలో వాళ్ళు నీ భూమిని సాగు చేసుకుంటూ ఉండేవారని, వారి వారి భూమిలో ఉండే పొలంలో నీళ్ళు నీళ్లు లేక తవ్వు బావి తవ్వుతుండగా స్వామివారు బయట పడ్డారని, వారికి ఉండే అంగవైకల్యాలన్నీ వెళ్ళిపోయి స్వామి అనుగ్రహంతో స్వామి స్వయంభూగా వెలిచాడని, సత్య ప్రమాణాలకు నిలవైన దేవుడని మనకందరికీ తెలుసు. ఏవైనా వా సత్య ప్రమాణాలు చేయాలంటే కాణిపాకం వెళ్తారు. స్వయంభూగా వెలిసి మనందరికీ స్వామి ఆశీస్సులు అందిస్తూ ఉన్నాడు. వీరాంజనేయ స్వామి గర్భగుడిలో క్షేత్రపాలకుడుగా ఉన్నారు. నవగ్రహ ఆలయాలు కూడా లోపల మనకు దర్శనమిస్తాయి స్వామివారి ప్రాంగణంలోనే. పక్కన వరదరాజ స్వామి గుడి, శివాలయం కూడా ఉన్నాయి, దర్శించుకోండి. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి స్వయంభూ మనందరినీ అనుగ్రహించడానికి స్వామి స్వయంభూగా వెలిసిన క్షేత్రము. స్వామివారు కా కాణిపాకంలో వెలిచారు. కాణిపాకం అనే పేరు కాని అంటే కాలు ఎకరాలో స్వామివారికి కొట్టిన టెంకాయల నీరంతా పారింది కాబట్టి కాణిపాకం అయిందని పెద్దలు చెప్తారు. కాణిపాక వరసిద్ధి వినాయక దర్శన ప్రాప్తి అందరికీ కలగాలని కోరుకుంటూ, స్వామి అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులు మనందరిపైన ఎల్లవేళలా ఉండాలని, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.